ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా గూడూరు మండలం గూడూరులో ఇటీవల శివైక్యం మాజీ ఎంపీటీసీ కీర్తిశేషులు వేముల కుటుంబరావు గారి పెద్ద కర్మ కార్యక్రమంలో పాల్గొని వారి కుమారులు గూడూరు మండలం జెడ్పీటీసీ సభ్యులు శ్రీ వేముల సురేష్ రంగబాబుని పరామర్శించిన పెడ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఉప్పాల రమేష్ రాము వైఎస్ఆర్సీపీ నాయకులు ఎడ్లపల్లి రామ్ సుధీర్ గూడూరు మండల ఎంపీపీ సంఘ మధుసూదన్ రావు గూడూరు మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు పర్ణం పెదబాబు గోరుపతి రవికుమార్ తలుపుల వెంకటకృష్ణారావు తలుపుల ఫణి జక్క రాజేష్ విజయ్ కుమార్ ఆకూరు శ్రీనివాసరావు కుటుంబరావు కుమార్ కడన మండల నాయకులు కొండవీటి నాగబాబు రాజలపేట అచ్చత్రుడు బెజ నాగబాబు దావు భైరవలింగం పలువురు నేతలు జనసేన టీడీపీ నాయకులు పాల్గొన్నారు అటు అటు అందరూ అటు తిరగండి జోహార్ వేముల కుటుంబరావు జోహార్ జోహార్ వేముల కుటుంబరావు గారు జోహార్ వేముల కుటుంబరావు ఓకే సార్ ఈరోజు కుటుంబరాజు గారి కార్యక్రమం కోసం నేను వచ్చినందుకు నాకు చాలా బాధగా ఉంది ఎందుకంటే కుటుంబరాజురావు గారు ఆ వయసు పెద్ద అయినా సరే ఆయన వయసుకి నేను చిన్నపిల్లడిని అయినా సరే నన్ను ఎప్పుడూ కూడా చక్కగా అందరి ముందు అబ్బాయిని పిలిచిగానే కానీ ఆయనకి అనుచరుడిగా ఉండేవాడిని ఎందుకంటే వాళ్ళ వ్యాపారాలతో మాకు రావలేని సంబంధాలు ఉండేవి ఆ సంబంధాల వల్ల ఆ చిన్న అయినా సరే నాన్న వ్యాపారం ఎలా చేయాలి ఇలా పది మంది ఎలా ఉండాలి కొన్ని కొన్ని మంచి సుక్తులు చెప్తాలో ఆ కుటుంబరావు గారు నన్ను వెన్నుండి ప్రోత్సహించేవాళ్ళు నాకు యాక్చువల్గా ఆయన చనిపోవటం కూడా నాకు తెలీదు ఎప్పుడైతే నిన్న సురేష్ నాకు ఫోన్ చేసి అలా అనగానే నేను ఆయన కోసం హైదరాబాద్ పరిగెత్తుకుంటూ వచ్చాను కుటుంబరావు గారు లేని లోటు చాలా తీరండి ఈ గూడురు మండలంలో ఆయన చేసిన ఆయన పిటిసీ చేసినప్పుడు కానీ వ్యాపార లావాదేవీలు ఏదో చేయడంలో కానీ ఆయన లేని లోటు కంపల్సరీ కనపడుతుంది అది ఏ పార్టీలో ఉన్నా సరే ఆ పార్టీకి వన్నీ తెచ్చటంలో ఆయన ప్రముఖ పాత్ర ఉండేది ఇవాళ ఆయన లేని లోటు స్పష్టంగా అందరికీ కనపడతాం అందరికీ తెలుస్తుంది ఎందుకంటే ఆయన వేపప్పుడు ఇప్పుడు మనం కృష్ణా గారు చెప్పారు మన వైసీపీ ఉన్నప్పుడు మేము జరిగింది కనీసం జనసేనలో ఎంపీ గారితో పాటు వెళ్ళినప్పుడు కూడా ఆయన నిబద్ధకే ఆ అబ్బాయి అక్కడ ఉండే నిబద్ధి ఉంటా అది చాలా పురాతనం ఆయన లేని లోటు మాత్రం లేని మార్పు మనసారి తీవ్ర ఎవరు కుటుంబరావు మాకు హోటల్సి గుడు బ్రాంతి షాపు ఏం చెప్తే ఏమో కుటుంబరావు అది ఫస్ట్ బ్రాంధీ షాప్ పెట్టడానికి ఆయన వచ్చింది మా మామగారు ఈ గారి దగ్గరికి మా నాన్నగారి దగ్గరికి నేను గుడూరులో బ్రాందీ షాపులు పెట్టాలి మీ సహాయ సహకారం కావాలని అడిగిన వ్యక్తి ఆయన అలాగే రాజకీయంలో కూడా ఎంపీటీజీ చేసి ఆయన రెండు కోరికలు తీరలా ఒకటి గమన రేపు నుంచి రెండు ఈ రోడ్ నుంచి అటు హైవేకి ఈ ఎప్పుడు చూసినా అయ్యడి తప్ప రెండవది ఈనాడు ఆయన అడగల అలాగే ఆయన మా నాన్నగారికి స్నేహితులు మా మామగారికి భగవన్ గారికి స్నేహితుడు నేను ఎప్పుడైనా సురేష్ దగ్గరికి వస్తే మీ నాన్న నేను స్నేహితుడు అలాగే సురేష్ నువ్వు కూడా అట్లాగే కలిసి ఉండాలి ఆ మాట ఎప్పటికప్పుడు చెప్తూ ఉండేది మొన్న ఎపిటీసీ ఎలక్షన్లో రైతులు పదయితే సురేష్ రాలేదని నాకు పోతాం పట్టణంలో పోతున్నాం పదకొండు అయిపోయింది రాలేదు పదకొండు అయింది కొడుకుని ఆరాగా చూసుకుని అంత పెద్ద వయసు వచ్చినా సరే ఏంటి పదకొండైనా సురేష్ రాలేదు ఏంటి కానీ మన అందరికి కూడా ఫోన్లు లేకుండా ఉండవు అట్లా ఆరాగా కనుక్కుని సురేష్ కూడా ఏనాడు కూడా తొందరపడి ఏ నిర్ణయాలకు వెళ్ళేవాడు కాదు ఉంటే నాకు చెప్పేవాడు నన్ను ముందు పెట్టేవాడు దానింటే నేను స్పీడ్ అయ్యేవాడు మేము ఫస్ట్ నుంచి ఇద్దరం కలిసి వైసీపీలో ఉన్నప్పుడు ఇద్దరం కలిసి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళినాయి ఇంకోసారికి వెళ్ళినాయి ప్రజెంట్ వాళ్ళ ఎంపీ గారి ఆయన మేము ఆ ఎంపీ గారితో పాటు ఆ పార్టీలోకి వెళ్ళిపోయిన సురేష్ రాడా ఏ రాడా సురేష్ రాడా మన అందరికి ఇందుకని రాడు సురేష్ ప్రెజెంట్ వాడు అడుగుతాండి అది ఏదైనా సరే కుటుంబరావు గారు అట్లా సురేష్ పెంచుకొస్తుంది కానీ అలాగే మాకు మార్పుకోవడం ఇలాంటి ఇద్దరు పెంచు ఉండాలని చెప్తుండ్రు ఇవాళ పార్టీలు వేరైనా సరే రకంగా ఒకసారి ఏసేసి నమస్కారం నమస్కారం

ఈరోజు ఏమ కుటుంబ కార్యక్రమాలు జరిగింది గారు నివాళులు అందిస్తున్నారు ఎందుకంటే ఆయన సీనియర్ కాంగ్రెస్ నాయకుడు తర్వాత వైఎస్ఆర్ సిపిల్లో కూడా ఆ యాక్టివ్లో పనిచేసే ప్రాంతాయి జీ డిస్గా చేస్తున్నారు ఆయన చేసిన సేవలు పార్టీలు ప్రత్యేకంగా చాలా ఉన్నాయి ఆయన కో ఆయన ఆశిస్తున్న కుటుంబానికి గ్రామం ఉండాలని సలహిస్తున్నారు ாய <laughs> எதேசியா இல்லை அது மாதிரி கல சாக்கிட்டு மீண்டும் ஆயிட்டு கொஞ்சம் தப்பி ரோடுவோர் வெளியே அது மாதிரி கொஞ்சம் பெட்டிங் படிந்து இப்படி கூட ஆய்வு ஏற்பட்டு சாட்சி கோயம் ஆயிடுனா ஏற்போடு సభ్యులు సభ్యులు వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులు కుటుంబరా వైఎస్ఆర్ పార్టీ ఇచ్చారని చూడాలి అట్లాగే ఆయన గతంలో మీరు ఆ రోజున కాంగ్రెస్ పార్టీలు ఎంతో క్రియాశీలంగా వివరించి ఏ సమస్య ఉన్నాయని నేను ఉన్నానంటూ ఆ యువకులందరూ కూడా ఆదర్శప్రాయంగా ఉండి పార్టీని ముందు నడిపించాలని చెప్పి కుటుంబరావు అట్లాగే బోరగడ్డ నిరంజన్ గారు పాటు అట్లాగే ఒక పెన్ గీతో పాటు రాజకీయాలు ఉన్నటువంటి వ్యక్తి మరి వేద వేదదాస్ గారికి అత్యంత సన్నిహితంగా ఉంటూ ఉంటుంది మాజీ మంత్రి గారిని విరమేష్ గారికి కానీ అట్లాగే కుప్పాల రామకాశ్ గారికి కూడా అత్యంత సన్నిహిత సంబంధాలు ఉండి కార్యకర్తలని ఎప్పుడు కూడా అండగా ఉంటూ మరి కూతురు మండలంలో క్రియాశీలక జరిగింది మరి ఆయన కుమారుడు అయినటువంటి మరి వాళ్ళ సురేష్ నాన్నబాబు గారు జన్టీపీ సెట్లు కూడా అయి ఉన్నారు ఆయన కోరిక ఆ రోజున కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా నష్టపోయి రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో ఆ రోజున ఇరవై ఐదు సీట్లతో కాంగ్రెస్ పార్టీ అనుకుంది ఎక్కడ కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున ఆ రోజున కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడానికి ముందుకు రాని పరిస్థితులు మరి నిండు జరుపుతున్నటువంటి వాళ్ళ మన సురేష్ నాన్నబాబు గారి భార్య అయినటువంటి కుటుంబంలో కోడలను ఆ రోజు పోటీ తనబట్టి ఆర్టీకి అంకెట్ బావతో బట్టి కుటుంబలు వారి ఆత్మకి శాంతి కలగలన్న ఆ భవన్ ప్రారంభిస్తుంది అట్లాగే వారి కుటుంబ సభ్యులు వినోదానికి భవన్